Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. పిల్లలు హాల్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటూ ఉండగా లక్ష్మి వాళ్ళకి పాల గ్లాసులని అందిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక డిజైనర్ ఇంట్లోకి వస్తూ మేడం అని లక్ష్మిని పిలుస్తూ ఉండగా ఎవరండి మీరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఒక డిజైనర్ అండి, మిత్ర సార్ నన్ను రమ్మన్నారు అని అంటూ ఉండగా అవునా కూర్చోండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. మీరెవరండి అని ఆ డిజైనర్ అడుగుతూ ఉండగా ఇక లక్ష్మి సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే అరవింద జయదేవ్ నందన్లు అక్కడికి వస్తూ నువ్వెవరు అని అడిగితే సమాధానం చెప్పవేంటి లక్ష్మి, తను మిత్ర భార్య, ఈ ఇంటి కోడలు అని అరవింద అనేస్తుంది. ఇక ఆ డిజైనర్ షాక్ అవుతూ ఏంటి తను మిత్ర సార్ భార్యనా, మరి మనీషా మేడం ఎవరు అని అంటుండగా మిత్ర ఫ్రెండ్ అంతే అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఇక కాదు మిత్రకి కాబోయే భార్య అని దేవయాని అక్కడికి వస్తూ చెప్తూ ఉంటుంది. ఇక కాదు కాలేదు కూడా, ఆ హోప్స్ వదిలిపెట్టుకోండి అని అరవింద అంటుండగా ఇక మనీషా అంటే నన్ను కరివేపాకులాగా తీసి పక్కన పెట్టేస్తున్నారా అని మనీషా అరవిందాని అడుగుతుండగా అంతే కదా మరి అని అంటూ ఉండగా లక్ష్మి అరవిందాని బయట వాళ్ళతో ఇంట్లో గొడవలు చెప్పడం అనవసరం అత్తయ్య, కాసేపు సైలెంట్గా ఉండండి అని లక్ష్మి అనగానే అలాగే అని సైలెంట్ అయిపోతుంది అరవింద. ఇక మిత్ర కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఎందుకు పిలిచావు మిత్ర అని మనీషా అడుగుతుండగా రేపు లక్కీ బర్త్డే కదా, లక్కీకి సూట్ అయ్యేలా డ్రెస్ డిజైన్ చేపిద్దామని పిలిపించాను అని మిత్ర అంటుండగా జున్ను హ్యాపీగా లక్కీని ఏంటి రేపు నీ బర్త్డేనా అని అడుగుతూ ఉంటాడు. ఇక అవును జున్ను అని లక్కీ అంటూ ఉండగా ఇక జాను రేపు కూడా జున్ను బర్త్డే అని చెప్పేస్తుంది. ఇక దాంతో మిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అరవింద ఏంటి లక్కీ జున్ను బర్త్డే ఒకటే రోజా అని అడుగుతూ ఉంటుంది. అంతేకాదు ఒకే చోట కూడా పుట్టారు అని మిత్ర అనేస్తాడు. ఇక జయదేవ్ నందన్ ఏంటి లక్కీ జున్ను ఒకే చోట పుట్టారా అని అడుగుతుండగా అవును నిజంగానే అని అంటూ మిత్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తుండగా లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అత్తయ్య గారు జున్ను మున్నార్లో పుట్టాడు అని చెప్పేస్తుంది జాను. ఏంటి మున్నార్లోనా అని అరవింద షాక్ అవుతూ ఉండగా ఇక లక్కీ కూడా అక్కడే పుట్టింది అని చెప్తూ ఉంటుంది అరవింద. ఇక లక్ష్మి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అయినా లక్ష్మికి అలవాటే కదమ్మా ఇంట్లో వాళ్ళని మోసం చేయడం, ఇంట్లో వాళ్ళని తప్పించుకొని తిరగడం, మన పక్కనే ఉంటూ కూడా మన దగ్గరికి రాలేదు చూసావా, అదే లక్ష్మి అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక మున్నార్లో ఎక్కడున్నారు లక్ష్మి అని అరవింద అడుగుతుండగా ఇక జున్ను భాస్కర్ అంకుల్ ఇంట్లో అని చెప్పబోయే లోపే లక్ష్మి జున్ను నోటిని మూసేస్తుంది. ఇంకెక్కడ ఉండుంటారు, ఆ అర్జున్ ఇంట్లోనే ఉండుంటారు అని దేవయాని అనేస్తుంది. ఇక దాంతో మిత్రకి కోపం నశాలానికి అంటేస్తుంది. ఇక ఇటువంటి మోసాలు చేయడం, తిన్నింటి వాసాలని లెక్క పెట్టడం, వేరే పేర్లతో వేరే మనుషుల రీతిలో ఇంట్లో తిరగడం అన్నీ కలిసి మీరు కోడలు అంటారేమో కానీ నేను మాత్రమే క్రిమినల్ అంటాను. నేనెంత చెప్పినా మీరు మాత్రం వినరు కదా, ఆ లక్ష్మినే నమ్ముతారు కదా అని మిత్ర అంటూ ఉండగా లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక జున్ను, మా అమ్మ అటువంటిది కాదు నాన్న, మా అమ్మ చాలా మంచిది అని అంటూ ఉంటాడు జున్ను. ఇక అలా నమ్మడానికి నేనేం చిన్న పిల్లాన్ని కాదురా నీలాగా అని అంటుంటాడు మిత్ర. ఇక జున్ను, మీరు పెద్దవాళ్ళు కాబట్టే అర్థం చేసుకోమంటున్నాను అని జున్ను అంటుండగా లక్ష్మి, జున్ను అలా పెద్దవాళ్ళతో ఎదురు తిరిగి మాట్లాడకూడదని చెప్పానా అని అంటుండగా, అబ్బబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వు నేరాలు అబద్ధాలు ఆడడం నేర్పించి నువ్వు అబద్ధాలు చెప్పేసి వాణ్ణి మాత్రం అబద్ధమాడడం మోసం చేయడం తప్పని చెప్తున్నావా అని అంటూ కోపంగా మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు హాల్లోనే కూర్చుని ఉండగా అర్జున్ తన అలవాటు ప్రకారం రేపు జున్ను బర్త్డే అని తెలిసి జున్నుకి డ్రెస్ గిఫ్ట్గా తీసుకొస్తాడు. ఇక జున్ను అని అర్జున్ పిలవగానే బాబా అని అంటూ జున్ను వెళ్ళి అర్జున్ని వాటేసుకుంటాడు. అది చూసి మనీషా దేవయానిలు సంబరంగా ఫీల్ అవుతూ ఉంటారు. భలే దొరికావ్రా అని అనుకుంటూ నువ్వు వెళ్ళి మిత్రాన్ని తీసుకురా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక హడావుడిగా మనీషా మిత్ర దగ్గరికి వెళ్ళి తొందరగా రా మిత్ర అని అంటూ ఇక బయటికి తీసుకొస్తూ ఉంటుంది. వర్క్లో ఉన్నాను అన్నా కూడా మిత్ర మాట వినదు మనీషా. ఇక కిందికి రాకుండానే పైనుండి అంతా గమనిస్తూ ఉంటాడు మిత్ర. జున్ను అర్జున్తో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. Thank you బాబా, నా బర్త్డేని గుర్తు పెట్టుకొని నాకు డ్రెస్ తీసుకొచ్చావు. ప్రతి సంవత్సరం కూడా నువ్వు నాకు డ్రెస్ ఇవ్వడం నీ అలవాటు కదా, నాకు బర్త్డే గిఫ్ట్లా ప్రతిసారి కొత్త డ్రెస్ ఇస్తావు కదా అని అంటూ ఉండగా ఇక అర్జున్ నవ్వుతూ ఉంటాడు. ఇక మళ్ళీ జున్ను ఇలా అంటుంటాడు, నాకు నువ్వు ఒక నాన్నలా ప్రతిదీ చేస్తావు, మేమిద్దరం మీ దగ్గర ఉన్నప్పుడు కూడా చాలా బాగా చూసుకున్నావు, మేమిద్దరం నిన్ను వదిలేసి వచ్చినా కూడా అంతే ప్రేమగా చూసుకుంటున్నావు మమ్మల్ని అని జున్ను అంటుండగా పైనుండి మనీషా మిత్రకి ఎక్కిస్తూ ఉంటుంది. చూసావా, జున్నుకి నాన్నలా అర్జున్ ప్రతి ఒక్కటి చేస్తాడట అని అంటుండగా మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. Thank you Baba, thank you అని మళ్ళీ జున్ను చెప్తూ ఉంటాడు. ఇక జాను, అరవింద, జయదేవ్ నందన్ అందరూ అక్కడికి వస్తారు. అరవింద, జయదేవ్ నందన్లు అర్జున్ని పలకరిస్తారు. కూర్చోమని అంటుండగా పర్లేదు అని అంటూ ఉంటాడు.
జాను కాఫీ తీసుకొస్తాను అని అంటుండగా పర్లేదు లక్ష్మి కనబడట్లేదు అని అర్జున్ అంటుండగా తీసుకొస్తాను అని అంటూ జాను లోపలికి వెళ్తుంది. ఇక అర్జున్ మిత్రాని చూసి హాయ్ మిత్ర అని అంటుండగా మిత్ర కోపంగా లోపలికి వెళ్తాడు. ఇక లక్ష్మి మిత్ర సపరేట్గా కలిసి ఉండాలని అర్జున్ మనసారా కోరుకుంటూ ఉంటాడు. ఇక అర్జున్ లక్ష్మితో మాట్లాడుతూ ఉండగా ఇక పక్క నుండి దేవయాని అంతా వింటూ ఉంటుంది. ఇక జరిగిందంతా లక్ష్మి అర్జున్కి చెప్పేగానే అర్జున్ ఇలా అంటుంటాడు, అదేంటి లక్ష్మి నువ్వు భాస్కర్ ఇంట్లో ఉన్నానని చెప్పలేకపోయావా అని అంటుండగా మిత్ర గారికి నా మీద ఇప్పటికే చాలా కోపంగా ఉంది. ఇప్పుడు నేను నిజం చెప్పినా కూడా నన్ను నమ్మరు, నన్ను అసహించుకోవడం తప్ప ఆయన దగ్గర ఏ ఫీలింగ్స్ కూడా లేవు. ఇక నేను ఆ విషయం వదిలేయాలి అనుకుంటున్నాను. నా ముందున్న లక్ష్యాలు మూడే. ఇక ఒకటి అత్తయ్య గారిని జైలుకు వెళ్లకుండా కాపాడుకోవడం, రెండోది జాను వివేక్ల పెళ్లి చేయడం, మూడోది జున్నుని మిత్ర గారికి దగ్గర చేయడం అని అంటుండగా నీకు నువ్వు ఆలోచించుకోవా లక్ష్మి అని అంటుండగా జరిగిన విషయాలన్నీ తెలిసినా కూడా మిత్ర గారు నన్ను కోప్పడతారే తప్ప నన్ను దగ్గరికి తీస్తారు అని నేను అనుకోవట్లేదు. మా ఇద్దరి మధ్యలో అంత దూరం పెరిగిపోయింది అని అంటుండగా మిత్రాని మనీషాని ఒక్కటి చేస్తావా అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. నన్ను వద్దు వదిలేస్తాను అని అంటుండగా నేను మాత్రం ఏం చేయగలను అర్జున్ గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నీ వెల్విషర్గా నేను చెప్పాలి అనుకున్నది చెప్పాను లక్ష్మి అని అంటుంటాడు అర్జున్. రేపు వస్తారు కదా అని లక్ష్మి అడుగుతుండగా రాకుంటే జున్ను ఊరుకోడు కదా వస్తాను అని అంటూ అర్జున్ అక్కడి నుండి కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక దేవయాని మనీషాని కలవడానికి వెళ్తుంది. ఇక మనీషా రౌడీలకి ఫోన్ చేసి భాస్కర్ కరెక్ట్గానే ఉన్నాడు కదా, బాగా కాపలా కాయండి అని అంటుండగా రౌడీలు ఇంకా ఎన్ని రోజులు మేడం అని అడుగుతుంటారు. రేపు ఒక్కరోజు, రేపు చాలా ఇంపార్టెంట్ డే, రేపు ఒక్కరోజు కాపలా కాస్తే సరిపోతుంది అని మనీషా అంటుంటుంది. అలాగే మేడం అని రౌడీలు కాల్ కట్ చేస్తారు. ఇక రేపేంట్రా అని ఆ రౌడీలు భాస్కర్ని అడుగుతుండగా ఇక రేపు లక్కీ జున్నుల బర్త్డే, ఇక లక్ష్మిని కలిసి లక్కీ నీ కూతురే అన్న విషయం చెప్పాలి, ఈరోజు ఎలాగైనా ఇక్కడ నుండి తప్పించుకోవాలి అని భాస్కర్ ప్లాన్ వేసుకుంటూ ఉంటాడు. రౌడీలకి మాత్రం నాకేం తెలీదు అని చెప్తుంటాడు. ఇక దేవయాని వచ్చి మనీషాతో మాట్లాడుతూ ఇక మిత్రాకి దగ్గరయ్యే ఉద్దేశం లక్ష్మికి లేదు, జాను వివేక్లా పెళ్లి చేస్తుందంట అంతే అని అంటుండగా అంటే జాను మీ కోడలు కాబోతుందన్నమాట అని మనీషా అంటుండగా అస్సలే జరగదు, నేను అనుకున్న ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తా అని అంటుండగా ఏం చేస్తారంటీ అని మనీషా అడుగుతుంటుంది. ఒక్కతే రూమ్లో ఉంటుంది, వేరొక వ్యక్తి తన రూమ్లో ఉంటాడే కానీ ఆ వ్యక్తి రూమ్లో ఉన్నట్టు జానుకి కూడా తెలియదు. ఇక పోలీసులు వచ్చి డోర్ కొడతారు. అప్పుడు వేరే వ్యక్తి వెళ్ళి డోర్ తీస్తాడు. అప్పుడు వివేక్కి జాను పైన అనుమానం మొదలవుతుంది. ఇక ఆ దెబ్బతో అది ఊరేసుకోవడం ఖాయం అని అంటూ ఉండగా, మరి జాను చనిపోతుందేమో అని మనీష అడుగుతుండగా, అది ఎక్కడ చస్తే నాకేంటి అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక రాత్రి కాగానే పాలు వేడి చేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్కీ మిత్ర గుండెలపై పడుకొని ఒక మాట అడగనా అని అంటూ ఉంటుంది. ఇక ఏంటి అడుగు బంగారం, రేపు బర్త్డేకి నీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచావా అని మిత్ర అడుగుతుండగా, పిలిచాను డాడీ, కానీ మా అమ్మెవరు అని లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇక ఎందుకలా అడుగుతున్నావు అని మిత్ర అడుగుతుండగా, జున్నుకి అమ్మలా లక్ష్మి, నాన్నలా నువ్వున్నావు, వెతికి వెతికి నిన్ను పట్టుకున్నాడు, కానీ నేను కూడా అలా మా అమ్మెవరో తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని లక్కీ అనగానే, ఒకవేళ మీ అమ్మ ఎవరో తెలిస్తే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా అని అడుగుతుండగా, మా అమ్మ గుళ్ళో దేవతైనా నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళను డాడీ అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక మరోవైపు పాలు పొంగిపోవడం కూడా చూడకుండా లక్ష్మి ఆలోచిస్తూ ఉండగా దేవయాని లక్ష్మి ఏం చేస్తుందా అని కిందికి దిగి వస్తూ ఉంటుంది. అరవింద వచ్చి పాల స్టవ్ని బంద్ చేస్తుంది. ఇక ఏం ఆలోచిస్తున్నావు అని అంటుండగా లక్కీ గుచ్చి, లక్కీ ఎక్కడ పుట్టింది అత్తయ్య అని అడుగుతుండగా దేవయాని వచ్చి లక్ష్మిని ఇలా అంటుంటుంది, నీ కొడుకు గుచ్చి మాత్రమే నువ్వు చూసుకో, లక్కీ గుచ్చి నీకెందుకు అని అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడ నుండి వెళ్ళిపోగానే లక్కీ గుచ్చి చెప్తే ఏమవుతుంది అని అరవింద దేవయానిని అడుగుతుండగా, అనవసరమైన విషయాలు ఎందుకక్క అని అంటూ అక్కడ నుండి జారుకుంటుంది. ఇక లక్ష్మి కూతురే లక్కీ అన్న విషయం బయటపడుతుందా? ఇక మిత్ర లక్ష్మిలో ఒకటి కానున్నారా? జానుపై అభాండం పడుతుందా? వివేక్ నమ్ముతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.